తిరుమల కొండ మీద మాకు దొరికిన రూమ్ అయితే ఇదనమాట. రూమ్ నీట్గా ఉంది. టూ బెడ్స్ అయితే ఉన్నాయన్నమాట. చక్కగా నీట్గా ఉందండి. వేడి నీళ్ళకు గీజర్ కూడా ఉందన్నమాట. హాయిగా వేడి నీళ్ళు అయితే వచ్చాయి.
నన్ను ఎందుకు తీస్తున్నావు?
చిన్న వీడియో చేసుకుంటా.
ఒక ఫన్నీ మూమెంట్ అండి. మా పాప వచ్చి ఇంతలోనే నాతో ఏదో మాట్లాడుతోంది.
ఇట్లా వెనక్కి తిరిగినప్పుడు
నేను ఎలా రియాక్ట్ అయ్యానో చూడండి.
నువ్వు సైలెంట్గా ఉంటే నేను పని చేసుకుంటున్నా, నువ్వు సైలెంట్గా ఉంటే నేను పని చేసుకుంటున్నా.
మా రూమ్ బయట అయితే ఇలా ఉంటుందండి. ఇలా వరుసగా అన్ని రూమ్సే ఉంటాయన్నమాట.
గౌతమ్, కళ్యాణ కట్ట ఎక్కడో తెలుసా?
కళ్యాణ కట్ట ఎక్కడో తెలియదు కానీ మా పిల్లలు మాత్రం చూసారా ఎలా వెళ్ళిపోతున్నారో.
కళ్యాణ కట్టకు బయలుదేరుతున్నాను. రూమ్ నుంచి స్టార్ట్ అయిపోయాను.
చూస్తున్నారా, దారి పొడుగునా ఇలా షాప్స్తో కలకల్లాడుతూ ఉంటుందండి తిరుమల. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇదే హడావిడి ఉంటుందన్నమాట. మేమైతే నడవటం స్టార్ట్ చేసాము. కళ్యాణ కట్ట ఎక్కడ అనేది తెలియదు. మా పిల్లలు చూసారా ఎంజాయ్ చేస్తున్నారు. వెతుక్కుంటూ వెళ్తున్నాం అనమాట కళ్యాణ కట్టనైతే.
కళ్యాణ కట్ట ఎక్కడుందా అని వెతుకుతున్నాను. ఒక్కొక్కరు ఒక్కో చోట చూపిస్తున్నారు. అటు కాసేపు ఇటు కాసేపు తిరిగాను. ఇంకెవరినైనా అడగాలి యాక్చువల్లీ.
చూసారా, ఇది కళ్యాణ కట్ట కోసం నా వెతుకులాట అనమాట. ఎక్కడ డౌట్ వస్తే అక్కడ ఎవరినో ఒకరిని నేను అడుగుతూ వెళ్తున్నాను అనమాట, ఎక్కడ ఉంటుంది కళ్యాణ కట్ట అంటూ. కాసేపట్లో అయితే కళ్యాణ కట్ట కనిపించింది.
నియర్ బై కళ్యాణ కట్టకు చేరుకున్నాము. ఇంకా లోపలికి వెళ్ళాలి.
మొత్తానికి కళ్యాణ కట్ట అయితే దొరికేసింది. మేమైతే లోపలికి వెళ్తున్నాం అనమాట.
కళ్యాణ కట్టకు రీచ్ అయిపోయాము. లోపలికి వెళ్ళాలి. లోపల కెమెరా అలా ఉందా లేదా తెలియదు, అక్కడ చూద్దాం.
సండే కావటంతో క్రౌడ్ అయితే తక్కువగా ఉందండి. లోపల కళ్యాణ కట్టలో కూడా క్యూ లైన్ అంతా ఖాళీగా దర్శనమిచ్చింది. తలనీలాలు ఇవ్వటానికి మాకు హాల్ వన్ అయితే అలాట్ అయిందనమాట. వెళ్ళాము. మా బాబు అయితే గుండు అని చెప్పాను కదా, బాబు తలనీలాలు అయితే ఇచ్చేసాడు. ఆ తర్వాత నేను పాప మా మొక్క అయితే తీర్చుకున్నాం. నేను ఏడు పిడకళ్ళు, పాప మూడు పిడకళ్ళు ఇచ్చిందనమాట. అలా మా మొక్కు తీర్చుకొని ఇదిగో బయటకైతే వచ్చాము. చూసారా మా అబ్బాయి గుండు తర్వాత.
నువ్వు రావా?
మమ్మీ ఆడికించి వచ్చిన మమ్మీ అని చెప్తుంటే వినిపిస్తలే.
మనం ఇటు వచ్చినాం రా.
మేము చూసారా ఎటు వెళ్ళామో ఎటు వచ్చామో తెలియలేదు. మా పాప చూసారా ఎలా గదమాయిస్తుందో, మనం వేరే దారిలో వచ్చాము అంటూ నన్ను గదమాయిస్తుంది.
తలనీలాలు మొక్క అయితే తీర్చేసుకున్నాము. తలనీలాలు ఇచ్చేసి ఇంకా రూమ్కి వెళ్తున్నాము. ఫ్రెష్ అప్ అయిపోయి స్నానాలు గట్రా చేసేసుకొని క్యూ లైన్లోకి వెళ్ళిపోవాలి.
కళ్యాణ కట్ట నుంచి రూమ్కి రీచ్ అవుతున్నాము.
కాస్త నడిచాక మాకు ఇదిగోండి ఈ బ్రిడ్జ్ వస్తుందన్నమాట. మా పిల్లలకు చూసారా, వాళ్ళకి అర్థమైపోయింది. కొంచెం సేపు కన్ఫ్యూజ్ అయ్యామన్నమాట దారి తెలియక. తర్వాత వాళ్ళకి ఎప్పుడైతే ఈ బ్రిడ్జ్ వచ్చిందో ఇక రూమ్ ఎక్కడుందో వాళ్ళకి ఈజీగా అర్థమైపోయింది. ఇక వాళ్ళ పాటికి వాళ్ళు ఇద్దరు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు చూడండి.
కళ్యాణ కట్టకు వెళ్ళడము, కళ్యాణ కట్ట ఎక్కడ ఉంటుందో తెలీదు యాక్చువల్లీ. అక్కడ ఒకరిద్దరిని అడిగి ఎంక్వైరీలో అడిగి కళ్యాణ కట్టకు వెళ్ళి బాబుకైతే తలనీలాలు పూర్తిగా గుండు. ఇక నా మొక్కు అయితే ఇది, పాప మొక్కు ఇలాగే అనమాట. ఇచ్చేసి ఇప్పుడు రూమ్కి వచ్చేసాము. ఇక ఇప్పుడు ఫ్రెష్ అప్ అవ్వాలి. ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్ళాలి. దర్శనం ఇవాళ నైట్కి చేసేసుకోవాలని మేము ప్లాన్ చేసుకున్నాం. మోస్ట్లీ దేవుడి దయ వల్ల ఇవాళ నైట్ మాకు దర్శనం అయిపోతే రేపు తిరుమల కొండ మీద ఏమైతే ఉన్నాయో పాతాళ గంగ, ఇంకా జాపాలి ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చూడాలి. కాబట్టి దర్శనం త్వరగా అయిపోతే అవన్నీ చూడటానికి టైం దొరుకుతుంది. సేమ్ పాప హెయిర్ కూడా కింద నుంచి ఇచ్చాను అనమాట. నేను కూడా ఇలాగే ఇచ్చాను, ఏడు పిడికిళ్ళు లాగా ఇచ్చాను అనమాట. ఇక్కడ వరకు అయితే వచ్చేటట్టు ఇచ్చాను. మళ్ళీ మూడు కత్తెరలు ఇచ్చాను. బాబుకైతే గుండు. ఇక ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్ళాలి. తలనీలాలు ఇచ్చాక ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇప్పుడు దర్శనానికి బయలుదేరుతున్నాము. ఇప్పుడు దర్శనం దొరుకుతుందా లేదా నాకు తెలియదు. క్యూ లైన్లకైతే వెళ్ళటానికి ట్రై చేస్తాను, చూద్దాం. మరి వీడియో అలౌ లేదు కాబట్టి దర్శనం తర్వాత నేను మళ్ళీ కలుస్తాను.
ఇది ఇవాళ వీడియో అండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ ఏదైనా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అలాగే ఒక కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక కామెంటు, ఒక లైక్ వల్ల ఛానల్ చాలామందికి రీచ్ అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు, ఇన్ఫర్మేషన్ వీడియోలు మీకు ఇవ్వటం జరుగుతుందన్నమాట. అస్సలు మిస్ చేయకుండా మీరు కామెంట్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. మీరు మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ వీడియోలో దర్శనం ఎలా జరిగింది, ఫర్దర్ ఏమేం చూసాము అనే విషయాలు అస్సలు మిస్ అవ్వకండి. Keep watching T V twenty one the better choice. నేను మీ పుష్ప.